ప్రగతి రథచక్రం పర్యావరణ హితం అనే నినాదంతో ఉత్తర తెలంగాణలో విద్యుత్ బస్సులు నడిపేందుకు ఆర్టీసీ ఏర్పాట్లు చేస్తోంది. ఇంధన భారం తగ్గింపు, కాలుష్య నివారణతో పాటు ఆదాయం పెంచుకోవడమే లక్ష్యంగా ప్రజా రవాణా సంస్థ సన్నాహాలు చేస్తోంది. ప్రస్తుతమున్న అద్దె బస్సుల తరహాలోనే ఎలక్ట్రికల్ బస్సులను నడపాలని నిర్ణయించింది. నిర్వహణ బాధ్యత మాత్రం హైర్ బస్సుల తరహాలోనే జేబీఎం కంపెనీ తీసుకోనుంది. ఇంధన భారం తగ్గింపు, కాలుష్య నివారణతో పాటు ఆదాయం పెంపు లక్ష్యంగా ఆర్టీసీ సరికొత్త ప్రణాళికలు అమలు చేయనుంది. కరీంనగర్తో పాటు నిజామాబాద్, వరంగల్ జిల్లాల నుంచి ఎలక్ట్రికల్ బస్సులు నడిపేందుకు రంగం సిద్ధమైంది. బస్సులు నడిపేందుకు అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన కొనసాగుతోంది. జేబీఎం సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్న ఆర్టీసీ కరీంనగర్ 2 డిపో నుంచి నడిపేందుకు సమాయత్తమైంది. మహాలక్ష్మి పథకం వచ్చాక ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగింది. సరిపడా బస్సులు లేక జనం ఇబ్బంది పడుతున్నారు. కొత్తగా బస్సు సర్వీసులు కొనుగోలు చేసే కంటే ఎలక్ట్రికల్ బస్సులు అద్దె ప్రతిపాదికన తీసుకుంటే ఉభయతారకంగా ఉంటుందనే అభిప్రాయానికి వచ్చినట్లు సమాచారం. కరీంనగర్ రీజియన్లోని 70 ఎలక్ట్రికల్ బస్సులు కేటాయించారు. ఇప్పటికే తొలి దశలో 33 కరీంనగర్కు చేరాయి.
కరీంనగర్ డిపో నుంచి ఎలక్ట్రికల్ బస్సెస్ త్వరలో ప్రారంభం కానున్నాయండి. సో పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ఈ ఎలక్ట్రిక్ బస్సెస్ని ఆర్టీసీలోకి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. దాదాపుగా 70 బస్సులు కరీంనగర్ 2 డిపో నుంచి స్టార్ట్ అవుతాయి. కరీంనగర్ జేబీఎస్, కరీంనగర్ జగిత్యాల, కరీంనగర్ గోదావరిఖని, కరీంనగర్ సిరిసిల్ల, కరీంనగర్ మంథని ఈ రూట్లలో ఈ బస్సెస్ దాదాపుగా అందుబాటులోకి వస్తాయి. ఫస్ట్ స్టేజ్లో, ఫస్ట్ ఫేజ్లో కరీంనగర్ జేబీఎస్ మధ్య సూపర్ లగ్జరీ బస్సెస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. ఇప్పుడు దానికి తగిన పనులు అవుతున్నాయంటే ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అవన్నీ కూడా మౌలిక వసతులు కల్పిస్తున్నాము. అవి కంప్లీట్ అవ్వగానే అతి త్వరలో ఒక వారం 10 రోజుల్లో ఈ బస్సెస్ ప్రారంభం జరుగుతుంది. ఈ సూపర్ లగ్జరీ అంటే సూపర్ లగ్జరీ ఫేరే ఉంటుంది, ఎక్స్ప్రెస్ అంటే ఎక్స్ప్రెస్ ఫేరే ఉంటుంది. అంటే 70 బస్సుల్లో 33 సూపర్ లగ్జరీ, 6 డీలక్స్లు ఉంటాయి. మిగతా 31 బస్సులు మాత్రం ఎక్స్ప్రెస్ సర్వీసెస్ ఉంటాయి. ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ బస్సెస్ వస్తాయి.
ప్రస్తుతం వచ్చినవన్నీ సూపర్ లగ్జరీ బస్సులు కాగా రెండో దశలో ఎక్స్ప్రెస్లు రానున్నాయి. కరీంనగర్ 2 డిపోలో విద్యుత్ సబ్స్టేషన్లు పనులు, షెడ్డు నిర్మాణం, బస్సుల ఛార్జింగ్ పాయింట్ల పనులు తుది దశకు చేరుకున్నాయి. కరెంటు సరఫరాకు ప్రజా రవాణా సంస్థ ఇప్పటికే విద్యుత్ శాఖకు 6 కోట్ల రూపాయలు చెల్లించినట్లు సమాచారం. ఒక్కో బస్సు ఫుల్ ఛార్జింగ్ కావాలంటే 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 350 కిలోమీటర్లు నడుస్తుందని తెలిసింది. ఆర్టీసీ కేవలం కండక్టర్ను ఏర్పాటు చేసి ప్రయాణికులకు టికెట్లు ఇచ్చి డబ్బులు వసూలు చేసే బాధ్యత తీసుకోనుంది. తొలుత కరీంనగర్ జేబీఎస్ రూట్లో, ఆ తర్వాత ఛార్జింగ్ కెపాసిటీని బట్టి ఇతర ప్రాంతాలకు నడిపేలా అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఎలక్ట్రికల్ బస్సులు రోడ్డెక్కే అవకాశం ఉందని సమాచారం.
వీటికి సీసీ కెమెరాలు పెట్టడం జరిగిందండి. అండ్ కంఫర్ట్ లెవెల్ కూడా బాగుంటుంది. లెగ్ స్పేస్ కూడా ఎక్కువ ఇచ్చారు. 12 మీటర్ లాంగ్ బస్సెస్ కదా ఇవి. ఇంతకుముందు 36 సీటర్ ఉండేది, ఇప్పుడు 41 seaters. As of now 350 కిలోమీటర్స్కి ఈ ఛార్జింగ్ సరిపోతుందండి. సో జేబీఎస్కి వెళ్ళే బస్సెస్ ఏంటంటే 80% ఛార్జ్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ జేబీఎస్లో పెట్టే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. జేబీఎస్ వచ్చి 145 150 కిలోమీటర్స్ అనుకోండి, 300 kilometres up and down వస్తుంది. కానీ 80% దగ్గర మళ్ళీ ఒకసారి ఛార్జ్, ఆపర్చునిటీ ఛార్జింగ్ అంటాము. సో 80% రాగానే ఛార్జ్ చేస్తాం. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఛార్జింగ్ పెడితే సరిపోతుంది. 14 ఛార్జర్కి ప్రొవిజన్ పెట్టారండి. As of now 11 chargers install అయిపోయినాయి. So 11 buses at a time can be charged. వాళ్ళ JBM group తోటి మనకి కాంట్రాక్ట్ అండి. వాళ్ళే బస్ సప్లై చేస్తారు, డ్రైవర్స్ కూడా వాళ్ళే సప్లై చేస్తారు. జస్ట్ లైక్ మన ఇప్పుడు అద్దె బస్సుల్లో ఎలా అయితే ఆపరేట్ చేస్తున్నామో హైర్ బస్సెస్, అదేవిధంగా ఇది ఒక కంపెనీ నుంచి తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళే బస్సు ప్రొక్యూర్ చేసి వాళ్ళే మనకి ఆపరేషన్కి బస్సు ఇస్తారనమాట. మనం will be paying per kilometre వాళ్ళకి, డ్రైవర్ వాళ్ళే పెట్టుకుంటారు.
ఎలక్ట్రిక్ బస్సులు నడపడం ద్వారా ఆర్టీసీకి ఆదాయంతో పాటు ప్రయాణికుల అవసరాలు తీరనున్నాయని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.